Welcome to Syera Media. ఈరోజు లోక్సభ ఎన్నికల సందర్భంగా ఎన్నికలు వేస్తున్నటువంటి ఓటర్లు కావచ్చు, అటు నాయకులు కావచ్చు, పార్టీ అభ్యర్థులు కావచ్చు, అందరూ కూడా తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో వస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి ఓటర్లు కూడా వాళ్ళ ఓటు హక్కును ఎంత వినియోగించుకోవడానికి కూడా వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ఉమ్మడి మెదక్ జిల్లా పరంగా పలు చోట్ల ఈవీఎంల మొరాయింపును కూడా ప్రజలు లైన్లో వేచి ఉండడం కానీ, ఇటు ఎండల కారణంగా కూడా ప్రజలందరూ కూడా వేచి ఉండడం కానీ చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇటు చూస్తే మరి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైతే ఓటర్లు వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వస్తారో వాళ్ళ ఓటు హక్కుకు సంబంధించి అన్ని అరేంజ్మెంట్స్ సక్రమంగా చేశామని చెప్పి కూడా వాళ్ళు వాళ్ళ మాటల్లో వాళ్ళు చెప్పిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాం, వాళ్ళు వింటున్నాం. మనం ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇటు నారాయణఖేడ్, ఇటు జహీరాబాద్, సంగారెడ్డి కొన్ని ఏరియాల్లో కొన్ని ఈవీఎం మిషన్లు సరిగ్గా సాంకేతిక లోపం వలనో మరి ఏ లోపం సరిగ్గా పనిచేయకపోవడం చాలా బాధానీయకరంగా ఉంది. అట్లాంటి ఈవీఎంలు కానీ ఈ టైంలో మనకు ఓటర్ టైమింగ్ మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ఈ లోపే ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదేవిధంగా చూస్తే ఇక్కడ ఓటర్లు ఈసారి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తొలిసారి ఓటు వేయడానికి వస్తున్నటువంటి యూత్ అందరి సంతోషాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తే ఇక్కడ మన ఎన్నికల అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడకుండా అని చెప్పి అక్కడ అటు వాటర్ సదుపాయం కావచ్చు, ఇటు ఎండకు వాళ్ళు లైన్లో నిలబడడానికి ఎండను చూస్తే ఎండ కొట్టకుండా కూడా వాళ్ళకు టెంట్ సౌకర్యాలు కావచ్చు, అటు వాటర్ సౌకర్యం కావచ్చు, అన్ని విధాలుగా మన ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నట్టు కూడా మనకు కనబడుతుంది. ఫస్ట్ ఎయిడ్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఎయిడ్ వైద్యం కూడా అందించే పరంగా చూసుకున్నట్టయితే మనకు కనబడుతుంది విజువల్స్లో చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే వాటర్ ఫెసిలిటీ కూడా ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి చర్యలతో రంగం సిద్ధమైనట్టు కూడా మనకు అర్థమవుతుంది. కొన్ని చోట్లల్లో మాత్రం ఈవీఎంలు మొరాయిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అది కాస్త తొందరగా ఈవీఎంలు కానీ తొందరగా ఎటువంటి లోపం లేకుండా ముందుకు సాగిపోతే మాత్రం సాఫీగా జరిగే ఓటింగ్ అనేది సాఫీగా జరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుందాం ఒకసారి విజువల్స్లో చూస్తే మనకు కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు ఫస్ట్ ఎయిడ్ కిట్కి సంబంధించిన ఫస్ట్ ఎయిడ్ మెడికల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అటు ఏదైతే ఉందో వాటర్ ఫెసిలిటీస్ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉన్నట్టు కూడా మనకు కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూసుకుందాం ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి ఏదైతే మెడికల్ ఉన్నారో ఒకసారి మేడం ఈ ప్రయత్నం చేద్దాం ఒకసారి మన విజువల్స్లో కూడా.
సో మొత్తానికి మనకు కనబడుతుంది ఇక్కడ చూసుకుంటే ఓటర్లు కావచ్చు, ఎంత సాఫీగా సాగిపోతుంది ఓటింగ్ అనేది. తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే లోక్సభ ఎన్నికల సందర్భంలో సాఫీగా సాగేట్టు ఇటు ఎన్నికలకు సంబంధించి ఎన్నికల అధికారులు కావచ్చు, ఇటు వైద్య సిబ్బంది కావచ్చు, ఇటు ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది అన్ని విధాలుగా సదుపాయాలు కల్పిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిన విషయాలు కొన్ని ఓటర్లకు సంబంధించి ఏ విధంగా ఎండకు చక్కర వచ్చి పడిపోయని ఏ విధంగా ఉంది ఇక్కడ?
వాళ్ళు ఎమర్జెన్సీ మెడిసిన్ ఇక్కడ ఉన్నాయండి. వాళ్ళు ఏ విధమైన హెల్త్ పరంగా ప్రాబ్లం అయినా మేము చూసుకోవడానికి ఇక్కడ ఉన్నాము. వాళ్ళకి పడిపోయిన చక్కెర వచ్చింది ఏదైనా అంటే ఓఆర్ఎస్ ఇక్కడ ఉంది. ఎమర్జెన్సీ వాళ్ళు వామిటింగ్స్ అయినా, ఈవెన్ ఎండకు వచ్చి వాళ్ళకి మోషన్స్ అయినా మెడిసిన్ మన దగ్గర ఎమర్జెన్సీ మెడిసిన్ ఉంది. వాళ్ళకి చూసుకోవడానికి మేము ఇక్కడ ఉన్నామండి.
ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తే ఎటువంటి problem in case of emergency ఓటర్కు ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడం కానీ స్పృహ తప్పి పడిపోవడం లాంటి ఏదైనా జరిగినా కూడా ఎమర్జెన్సీగా ప్రభుత్వం వెంటనే వాళ్ళ ఫస్ట్ ఎయిడ్ కిట్తోని వాళ్ళు సర్వం సిద్ధమైనట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ చూస్తే వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఎటువంటి ప్రశాంతంగా ఓటింగ్ అనేది ప్రశాంతంగా సాగుతున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఓటు వినియోగించుకోవడానికి ప్రస్తుతం కొంతమంది యూత్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఫస్ట్ టైమా ఓటు వేయడం?
అవునండి.
ఓకే, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా ఎక్సైటింగ్ ఉంది. ఎందుకంటే ఎప్పుడు వేయలేదు కదా, ఇది ఫస్ట్ టైం కాబట్టి మా ఓటు వల్ల ఎవరు గెలుస్తారు, ఎంతమందికి యూజ్ అవుతుంది అని చెప్పి ఆలోచన.
సో ఇప్పుడు ఫస్ట్ టైం ఓటు వేస్తున్నారు కదా, మనం ఎన్నుకునే నాయకుడు ఇప్పుడు మనం వేసే ఓటు వల్ల ఇంకా 5 years మనం పాలిస్తారు. సో ఈ 5 years కోసం మనకు మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, చాలా ఆలోచించి ఓటేయాల్సింది కదా. ఒకసారి
మేము ఎట్లయినా దేశానికి ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళని చూసే కదా ఇప్పుడు ఓటేస్తాము. డబ్బులు ఎవరికి సంపాదించుకుంటే ఎవరికైనా వస్తాయి. ఆ డబ్బులతో మనం ఏం చేసేది ఉండదు కాబట్టి మనకెవరు మంచిగా దేశాన్ని అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఇస్తాం.
మీరు చెప్పండి, ఫస్ట్ టైం ఓటు వేయడం?
ఇది first time uncle, first time ఓటేస్తున్నాను. యాక్చువల్గా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. మన నేషన్ ఎవరు సేవ్ చేస్తారో వాళ్ళకే ఓటేయాలని.
ఓటేసిరా? మరి ఇప్పుడు ఎవరికి రాలేదు ఓటు?
అది ఓటు వచ్చింది బిడ్డ, అది కార్డు ఇస్తారు చూడు, అది కావాలి మాకు.
స్లిప్పు, కార్డా, ఐడి కార్డ్స్ ఇవ్వలేరా?
ఎప్పటి సందోళ్ళు ఇస్తలేరు.
ఎట్లా ఉంది ఫీలింగ్?
ఫీలింగా ఆల్రెడీ నాలుగోసారి వేసాడు. ఫీలింగ్ మాలో చాలా బాగుంది. కానీ ఎట్లా అవుతుందా అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం. అందుకని వచ్చి చూసుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకా ఎవరు వస్తలేరు మార్నింగ్ పూట. మేము మార్నింగ్లా కంప్లీట్ చేసుకొని ఎండ పూటలా ఎందుకు అని చెప్పి మార్నింగ్ కంప్లీట్ చేయమని ఆటోలు బైక్స్ పైన తీసుకొని వస్తున్నాం. కానీ ఇంకా ఎవరు సహకరిస్తలేరు. వచ్చే లోపల చేద్దామని చూస్తున్నాం.
ఓటేసినవా అంటుండు.
ఓటు వేసేసినావా?
వేసిన బిడ్డ.
వేసినావా?